ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయం తెలంగాణ భవన్లో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ఉప ప్రధాని కీర్తిశేషులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా సంస్మరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, మాజీ జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి నాలకొండ అరుణ రాఘవరెడ్డి, కౌన్సిలర్ సభ్యులు లింగంపల్లి సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ తంగళ్లపల్లి శాఖ అధ్యక్షులు గజబింకర్ రాజన్న, సిరిసిల్ల శాఖ ఉపాధ్యక్షులు ఎండి సత్తార్, న్యాలకొండ రాఘవరెడ్డి, కుంబాల మల్లారెడ్డి, పెద్దూరు ఫాక్స్ చైర్మన్ జల్లా కిషన్ మొదలగు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి ఘన నివాళులు అర్పించారు.
కొంచెం వెనకకు.
మాజీ ఉప ప్రధాని, భరతమాత ముద్దుబిడ్డ, దళిత జన ఉద్ధారకుడు, దళిత జాతి కోసం అహర్నిశలు, దళిత జాతి అభ్యుదయం కోసం అహర్నిశలు పనిచేసి భారతదేశ ప్రగతిలో భాగస్వామి అయిన మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగజ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా వారికి వినమ్రపూర్వకంగా నివాళులు అర్పిస్తూ, వారు చేసిన, దేశానికి చేసిన సేవలు ఎంతో గొప్పవి. వారి ఆశయాలను కొనసాగిస్తూ వారి ఆలోచన విధానం ప్రకారం తప్పకుండా నడుచుకుంటామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు కె చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో తప్పకుండా భారత రాష్ట్ర పార్టీ కూడా దళితుల ఉద్ధరణ కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యుదయం కోసం నిరంతరం పనిచేస్తుంది. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి వారి జీవన విధానం మెరుగుపరచడానికి, వారి దళిత జాతి ఉద్ధరణ కోసం భారత పార్టీ కూడా, భారత రాష్ట్ర పార్టీ కూడా వారికి అండగా ఉంటుందని చెప్పేసి మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ.